అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ స్త్రీ పరాక్రమం. పూర్వం ధర్మపురాన్ని దుర్జయుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ఏడాదికి ఒకసారి తన సామంతరాజులందరినీ ధర్మపురానికి పిలిపించి మూడు రోజుల పాటు ఉత్సవాలు జరిపించి విందులు వినోదాలు ఏర్పాటు చేసేవాడు. ఒక ఏడు ఇలాగే ఉత్సవం ప్రారంభమైంది. దుర్జయుడు ఆయన సామంతరాజులు విందులో కూర్చున్నారు. అందరూ ఆనందంలో మునిగి తేలుతూ ఉన్నారు. ఒక్కొక్కరే తమ తమ గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. కొందరు తమ కోటలో గల రహస్య ద్వారాలను గురించి, ఇంకొందరు తమ వద్ద ఉన్న అరబ్బీ గుర్రాల గురించి, ఇంకొందరు తమ దేశంలో ఉండే అద్భుతమైన పళ్ళను గురించి, ఈ విధంగా తలా ఒక తీరున గొప్పలు ప్రగల్భాలు పలుకుతూ వినోదిస్తూ ఉన్నారు. కానీ విజయుడు అనే ఒక యువకుడు మాత్రం నోరు మెదపకుండా రాయిలాగా కూర్చొని ఉన్నాడు. దుర్జయుడు అది గమనించి, ఏం విజయ, అందరూ తమ తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటే నీకేమీ లేదా అని అడిగాడు. నేను గొప్పగా చెప్పుకోదలిస్తే నా భార్య మాలిని గురించి చెప్పుకోవాలి. అది ఇక్కడ అప్రస్తుతమని ఊరుకున్నాను మహారాజా అని అన్నాడు విజయుడు. నీ భార్యలో ఉన్న గొప్పదనం ఏమిటో చెప్పు, విని మేము కూడా సంతోషిస్తాం కదా. ఆమె గొప్ప అందగత్తె అవునా? లేక సంగీతంలో ప్రతిభావంతురాలా? లేక పుష్పాలంకరణలో నైపుణ్యం కలదా? నీ భార్య ఎందులో గొప్పది అని దుర్జయుడు అడిగాడు. మహారాజా, నా భార్యకు మీరు చెప్పిన గొప్ప లక్షణాలన్నీ ఉన్నాయి. కానీ అన్నింటినీ మించి ఆమె అసాధారణమైన పరాక్రమవంతురాలు. కత్తి యుద్ధంలో కానీ, విలువిద్యలో కానీ, గదాయుద్ధంలో కానీ ఆమెను ఎదుర్కోగలవారే ఎవరు ఉండరు అన్నాడు విజయుడు. ఇంతమంది యోధుల మధ్య అంటున్నావు, కాస్త ఆలోచించి మరీ మాట్లాడు అన్నాడు దుర్జయుడు ఎంతో రోషంగా. మహారాజా, ఇక్కడి సామంతుల మాట ఎందుకు? తమరు కూడా నా భార్య ముందు ఎంతోసేపు నిలబడలేరు. ఇది అతిశయోక్తి కాదు అన్నాడు విజయుడు. దుర్జయుడికి రోషం బాగా పెరిగిపోయింది. అతడు తన భటులను పిలిచి, ఈ దుర్మార్గుణ్ణి వెంటనే పట్టుకుపోయి పాతాళ గృహంలో బంధించి జొన్న రొట్టెలు తినిపించండి అని ఆజ్ఞాపించాడు. విజయుడు చేసేది లేక రాజాజ్ఞ ప్రకారం అంధకార కూపంలోకి ప్రవేశించి తనకు తిరిగి ఏ విధంగా విముక్తి కలుగుతుందా అని విచారిస్తూ ఉన్నాడు.
ఈ లోపల విజయుడు భార్య మాలిని తన భర్త కోసం ఎదురుచూస్తూ ఉంది. ఉత్సవాలు ముగిసినా అతడు రాకపోవటం చూసి ఆమె తన నౌకర్లను పంపించింది. వారు తిరిగి వచ్చి మహారాజు గారు విజయుణ్ణి ఖైదు చేయించినట్టుగా తెలిపారు. వెంటనే మాలిని తన గుర్రాన్ని సిద్ధం చేయించింది. తాను కవచము శిరస్త్రాణము ధరించింది. తన కత్తి, ఇనుప గద, విల్లు, అంబులపది తీసుకుంది. ఒక వంద మంది సైనికులను గుర్రాల మీద తన వెంట పెట్టుకుని ధర్మపురానికి వెళ్ళింది. నగరం బయట మైదానంలో డేరాలు వేసి శిబిరం ఏర్పాటు చేశారు. తర్వాత మాలిని ఒంటరిగా తన గుర్రం మీద బయలుదేరి దుర్జయ్ మహారాజు వద్దకు వెళ్ళింది. పురుషవేషంలో వీరోచితమైన దుస్తులు ధరించి వచ్చే మాలిని చూడగానే దుర్జయుడు నిర్ఘాంతపోయాడు. ఆమె ఆయనకెదురుగా ఠీవీగా నిలబడి, మహారాజా, నేను కళింగ చక్రవర్తి దూతను. మీ వద్ద పది లక్షల వరహాలు కప్పం వసూలు చేసుకుని రమ్మని మా చక్రవర్తి నన్ను పంపించారు. మీరు కప్పం ఇవ్వకుండా నిరాకరించిన పక్షాన యుద్ధానికి సిద్ధమయ్యే వచ్చాను. నలభై వేల బలగాలను మా సేన మీ నగరం వెలుపల విడిదిగా ఉంది. కప్పం కడతారో యుద్ధమే చేస్తారో వెంటనే తెలియచేయండి అని అంది. ఈ మాట వినగానే దుర్జయుడికి కాళ్ళు చల్లబడ్డాయి. కళింగ చక్రవర్తితో విరోధం పెట్టుకోవటం తనకు తన రాజ్యానికి క్షేమం కాదు. పోనీ కప్పం కడదామంటే తన వద్ద పది లక్షల సొమ్ము సిద్ధంగా లేదు. యుద్ధం చేద్దామంటే నలభై వేల మంది గల సేనను ఎదిరించటానికి తాను సైన్యాన్ని సమీకరించాలి. ఇందుకుగాను తన సామంతులందరికీ కబురు పంపిస్తే తప్ప అది సాధ్యం కాదు. వెంటనే సమాధానం చెప్పలేను, నాకు మూడు రోజుల వ్యవధి కావాలి అని అడిగాడు దుర్జయుడు. ఒకందుకు మీరు సమ్మతిస్తే మీరు కోరినట్లుగా మూడు రోజుల వ్యవధి ఇస్తాను. మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యండి అని అంది మాలిని. దుర్జయుడు ఉక్కిరిబిక్కిరయ్యాడు. దానికైనా ఒకరోజు వ్యవధి ఇస్తే గాని చెప్పలేను. నా కుమార్తె మనసు ఏమిటో కూడా నేను తెలుసుకోవాలి అన్నాడాయన. సరే, అలాగే కానివ్వండి. రేపటిలోగా మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేసే ఏర్పాటు చెయ్యండి. మరి రెండు రోజుల లోపల కప్పం చెల్లించండి. ఇందులో ఏది జరగకపోయినా యుద్ధం తప్పదు అని చెప్పింది మాలిని.
దుర్జయుడు తన కుమార్తెతో రాయబారి కోరిక గురించి చెప్పాడు. రాజకుమార్తె చేదరించుకుంటూ, ఛీ, ఆ ఆడంగిరేకుల వాణ్ణి నేను చేసుకోను. అసలు ఆ మనిషి నడక మాట చూస్తే నాకు ఆడదనే అనిపిస్తుంది. నువ్వెందుకు బెదిరిపోతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పింది. కూతురు ఆ మాట అనటంతో దుర్జయుడికి కొంత ధైర్యం వచ్చింది. ఆయన ఆ సాయంకాలం కళింగదూతను తన భవనానికి పిలిపించి కొంతసేపు జూదం ఆడాడు. ఆడిన ప్రతి ఆటలోనూ దుర్జయుడు చిత్తుగా ఓడిపోయాడు. తర్వాత ఇద్దరు గుర్రాలెక్కి ఉద్యానవనానికి వెళ్ళారు. అస్త్రవిద్యలో మీతో పోటీ చెయ్యాలని ఉంది అని చెప్పింది. నేను చెప్పినట్లు చెయ్యండి అని అంది మాలిని. ఆమె ఒక చోట కత్తి ఒకటి బలంగా పాతించింది. దానికెదురుగా ఒక బంగారు వలయం వే వేలాడగట్టించింది. మనం ఇక్కడి నుంచి బాణాలు వదులుదాం. బాణం వలయంలో నుంచి వెళ్ళి కత్తికి తగిలి రెండు భాగాలుగా విడిపోవాలి అని చెప్పింది మాలిని. దుర్జయుడు ఒకదాని వెనక ఒకటిగా మూడు బాణాలు వేశాడు. ఒకటి కూడా వలయంలో నుంచి వెళ్ళలేదు. నేను వేస్తాను చూడండి అంటూ మాలిని తన విలుతాడు రెండు మూడు సార్లు మోగించి అంబుల పొద నుంచి బాణం ఒకటి తీసి ఎక్కుపెట్టి చెవిదాకా లాగి వదిలింది. ఆ బాణం వలయంలో నుంచి వెళ్ళి కత్తికి తగిలి రెండు చీలికలై పడిపోయింది. రెండు చీలికలను ఒక త్రాసులో రెండు వైపులా వేసి తూకం తూస్తే సమానంగా తూగాయి. ఇది కళ్ళారా చూసిన దుర్జయుడికి మతిపోయినట్టయింది. ఆయన ఆ రాత్రి తన కుమార్తెతో, నువ్వు ఈ రాయబారిని పెళ్ళాడక తప్పదు. ఆయన ఆడంగిరేకులవాడా, ఎంతో గొప్ప యోధుడు. ఆయన చదరంగం ఆటను బట్టి చూసినా యుద్ధంలో ఆరితేరిన వాడని తెలిసిపోతూ ఉంది. నువ్వు నా మాటకు ఎదురు చెప్పకు అంటూ తన కుమార్తెను పెళ్లి కూతుర్ని చెయ్యటానికి ఉత్తర్వులు జారీ చేశాడు. మర్నాడు మాలిని రాజుతో, మహారాజా, మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేస్తారా లేదా అంది. అందుకు తగిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాను అని చెప్పాడు మహారాజు. మాలిని తనలో తాను నవ్వుకొని, అయితే కప్పం చెల్లించటానికి రేపటిదాకా గడువిస్తాను. ఈలోపుగా నా చేతుల తీట తీరటానికి ఎవరైనా నాతో గదాయుద్ధంకి గాని కత్తియుద్ధం గాని చేస్తారా అని అంది. ఆ మాట అంటూ తన ఇనపగదను గాలిలోకి ఎత్తుగా ఎగరేసి కింద పడకుండా పట్టుకుంది. దుర్జయుడికి అది చూస్తూ ఉంటేనే ముచ్చెమటలు పట్టి కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి.
ఓ మహావీరా, మీతో పోరాడి గెలవగలిగిన వాళ్ళు మా రాజ్యంలో ఉన్నారని అనుకోను. నేనా వృద్ధుణ్ణి అన్నాడు దుర్జయుడు. మీ రాజ్యంలో యువకులు లేరా? కనీసం మీ కారాగారంలో సాహసవంతులైనా ఉండరా? ఎవరైనా సరే యుద్ధానికి సిద్ధం చెయ్యండి అంది మాలిని. వెంటనే దుర్జయుడికి విజయుడు జ్ఞాపకానికి వచ్చాడు. ఆయన తన భటులను పిలిచి పాతాళ గృహం నుంచి విజయుణ్ణి తీసుకురండి అన్నాడు. త్వరలోనే విజయుడు వచ్చాడు. అతన్ని చూడగానే మాలిని తన ఆయుధాలు కింద పెట్టి తన కవచము శిరస్త్రాణము విప్పి ఆడదాని దుస్తులతో అతని కళ్ళ ముందు మోకరిల్లింది. ఇదంతా చూస్తూ ఉన్న దుర్జయుడికి నోట మాట రాలేదు. విజయుడు తన భార్యను లేవనెత్తి దుర్జయుడి దగ్గరికి తీసుకుని వచ్చి, మహారాజా, ఈమె నా భార్య మాలిని. ఆమెను గురించి నేను అతిశయోక్తులేమీ చెప్పలేదని మీరు ఈపాటికైనా తెలుసుకునే ఉంటారు, ఒప్పుకుంటారనుకుంటున్నాను అన్నాడు. ఎంత సాహసి, ఎంత పరాక్రమవంతురాలు అంటూ దుర్జయుడు మాలినిని మెచ్చుకున్నాడు. ఆయన విజయుణ్ణి మాలినిని కొంతకాలం తన అతిథులుగా తన వద్ద ఉంచుకుని వాళ్ళకి సకల మర్యాదలు చేసి తిరిగి వాళ్ళ రాజ్యానికి సాగనంపాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.